ఈ నైన్ భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. అభయ ఆంజనేయ స్వామి వారికి అంగరంగ వైభవంగా జరుపుకున్న ఏడవ వార్షికోత్సవం. అధిక సంఖ్యలో తరలివచ్చిన గ్రామ ప్రజలు, అభయ ఆంజనేయ స్వామి వారి భక్తులు, వారి మిత్ర బృందం. ఏ జిల్లాలో కూడా కని విని ఎరగని రీతిలో గ్రామంలో ఉన్న మూడు వందల అరవై గృహాలకు ప్రతి గృహానికి ముందున జై శ్రీరామ్ అని రాయించడం ఎంతో చెప్పుకోదగ్గటువంటి విషయం. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బాట జంగాలపాలెం గ్రామంలో శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి వారి ఏడవ వార్షికోత్సవం కనుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంజనేయ స్వామి భక్తులు, ఆంజనేయ స్వామి వారి మిత్ర బృందం పాల్గొని ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిపించడం జరిగింది. స్వామివారి అన్న సమారాధన కార్యక్రమంలో బాట జంగాలపాలెం ప్రజలే కాక చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ప్రజలు తరలివచ్చి స్వామివారి అన్న ప్రసాదాలని స్వీకరించడం జరిగింది. అనంతరం స్వామివారిని ఉద్దేశించి మాట్లాడిన ప్రముఖ రాజకీయవేత్త, సీనియర్ వైసీపీ నాయకులు వనం అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ, ఆంజనేయ స్వామివారికి చేస్తున్న సేవలు ప్రతి ఒక్కరికి అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలు కలుగజేసే విధంగా స్వామివారు అందరినీ ఒకేలాగా చూస్తారని, స్వామివారిని కొలిచిన వారు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడే పని ఉండదని అచ్చెన్నాయుడు గారు అన్నారు. అనంతరం ఎక్స్ సర్పంచ్ రావు కాపుశెట్టి నరసింహులు మాట్లాడుతూ, స్వామివారి దీవెనలు ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ చల్లగా జీవించి ఉంటారని, స్వామివారిని కొలవడమే మహాభాగ్యమని అన్నారు. అనంతరం రమణమ్మ మాట్లాడుతూ, హనుమాన్ని కొలిచిన వారు ఏ ఇబ్బందులు పడరని, ప్రతి ఒక్కరిని హనుమాన్ చల్లగా చూసి వారికి ఏం కావాలో వారి కోరికలు నెరవేర్చే బాధ్యత స్వామివారే చూసుకుంటారని రమణమ్మ గారు అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించడానికి ముందుకు వచ్చిన వెంకట్ గారు ఎంతో దైవభక్తితో ఈ స్వామివారిని కొలవటం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ హనుమాన్ వారు అతని కుటుంబాన్ని ఎల్లవేళలా చల్లగా చూసి కాపాడాలని, అతని ఆరోగ్యం త్వరలోనే మెరుగుపడే విధంగా స్వామివారు అతనిని దీవించాలని మనమందరం కోరుకుందాం. అనంతరం స్వామివారికి ఎల్లవేళలా సేవ చేస్తూ స్వామివారి కన్నుల్లోనే నడుస్తూ అతని ఊపిరి స్వామివారి ఊపిరిగా భావించి రాత్రింబగళ్ళు స్వామివారి భక్తిలోనే నిమగ్నమైనటువంటి పందిరిపల్లి రాము గారిని, అతని కుటుంబాన్ని కూడా ఈ హనుమాన్ చల్లగా ఆశీర్వదించాలని, రాముకి స్వామివారు ఇంకా నిండు నూరేళ్లు కొలిచే ఆయుష్ను ప్రసాదించాలని మనమందరం కోరుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందటం జరిగింది.
ఇప్పటికి ఏడో సంవత్సరం వార్షికం జరుగుతుంది. ఫస్ట్ నుంచి స్వామికి నేనే అంతా అత్యంత సేవకుగా నేనే చేస్తున్నాను. రెండు రామాలయానికి, ఈ ఆంజనేయ స్వామికి గ్రామ పెద్దలు ఇతను ఆధ్వర్యంలో, వెంకటి ఈ ఆంజనేయ స్వామికి ఈయన ఆధ్వర్యంలో చేస్తున్నాను. ఆ రామాలయం గ్రామ పెద్దల సహకారంతో రెండు ఆలయాలకి నేనే పూజాకారం చేస్తున్నాను. చాలా చక్కగా గ్రామంలో పెద్దలు, యూత్ అందరి సహకారంతో చాలా భక్తి భావం ఉంది. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి, మీడియా వాళ్ళు కూడా సహకరించాలని, ప్రతి కార్యక్రమం మీరు కూడా మాకు సహకరించాలని నేను కోరుతున్నాను.
జై శ్రీరామ్. మా బొమ్మ పెట్టి ఆంజనేయ స్వామి ఇక్కడ ప్రతిష్ఠించ ఏడో ఏడో వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవం నేను ఒక్కడే కాదు, ప్రతి ఒక్కరు మన తోటి ఉన్న మా ఊరు వాళ్ళందరూ కూడా ఇలాగే చిన్న దేశ చేద్దామన్న ప్రతి ఒక్కరు తన తోచిన సహాయం చేస్తుంటారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము జై శ్రీరామ్ అని ప్రతి మా ఇంటి మా ఊర్లోని మూడు వందల అరవై గడప ఉంటే ఆ గడప గడపకి జై శ్రీరామ్ అని రాసాము. అందులోని ఒక తొమ్మిది నెంబర్లు ఎనిమిది నెంబర్లకి డ్రా తీస్తాం. ఆ డ్రా పలికిన వాళ్ళందరికీ గిఫ్ట్లు కూడా ఈ రోజు వస్తుంది. అలాగే ఇక్కడ ఏంటంటే ఒక్కలే కాదు, అప్పారావు రామ్స్ అండి, ఆయన విగ్రహాన్ని పెయింటింగ్ సాయం చేశారు. అలాగే ప్రతి ఒక్కరు ఎవరో తోసిందంత వాళ్ళు ఒక్కరు వాళ్ళు కాదు, అందరూ కలిస్తేనే పని అవుతుంది. జై శ్రీరామ్, అందరికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈనాటి ఏడవ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ వార్షికోత్సవానికి హాజరైనటువంటి మా గ్రామ ప్రెసిడెంట్ గారికి, అలాగే పాలకవర్గానికి, అలాగే ఎక్స్ సర్పంచులకు, అలాగే ఇక్కడికి వచ్చిన గ్రామస్తులందరికీ, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ, అదే విధంగా మా జై శ్రీరామ్ కమిటీ వాళ్ళకి అందరికీ మా గ్రామం తరపున, అదే విధంగా జై శ్రీరామ్ కమిటీ తరపున హృదయపూర్వక నమస్కారాలండి. ఈ కార్యక్రమం మా గ్రామంలో మన ఎక్స్ వైస్ సర్పంచ్ అయినటువంటి కాప్సెట్ వెంకట ఆధ్వర్యంలో మా జై శ్రీరామ కమిటీ అందరం కలిసి గ్రామస్తులు అలాగే ఆ పెద్దలు అందరి సహకారంతో ఈనాటికి ఏడు సంవత్సరాల నుంచి కూడా ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించిన దగ్గర నుంచి ఈ కార్యక్రమాన్ని ఆ జయప్రదం చేస్తున్నాము అందరి సహకారంతో. అదే విధంగా.
జై శ్రీరామ్, జై ఆంజనేయ స్వామి. ముందుగా గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. ఈ ఈ పండగ వాతావరణం తీసుకొచ్చినటువంటి మన వెంకట్ ఇట్రమ్మ వెంకట వెంకట గారికి, మన గ్రామ పెద్దలకి మరియు శ్రీరామ్ కమిటీ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ గత ఈ ఆంజనేయ స్వామి వార్షికోత్సవాలన్నీ దిగ్విజయంగా జరుపుకుంటూ రోజు రోజుకి ప్రతి సంవత్సరం ఒక కొత్తదనం తీసుకొస్తూ ఈ కమిటీ వారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇంత చక్కగా కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి వెంకట గాని, కమిటీ వారికి గాని, పెద్దలకు గాని, ఈ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా మంచి దిగ్విజయంగా అందరి సహకారంతో మంచి కార్యక్రమాలు చేయాలని మే నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశం ముగించుకుంటున్నాను.
రోజున మన బాలచంద్రపాలెం గ్రామంలో ఈ ఆంజనేయ స్వామి ఏడోది వార్షికోత్సవాలు మరి ముఖ్యంగా ఈ సుమారు ఏడు సంవత్సరాలు బట్టి కూడా ఘనంగా నడుపుకుంటూ వస్తున్నాం కనుక మరి ముఖ్యంగా ఈ జై శ్రీరామ కమిటీ వాళ్ళు ఈ మహిళల ఆధ్వర్యంలో అలాగే వెంకటి కోపశెట్టి వెంకటి ఆధ్వర్యంలో మరి ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి కనుక మరి ముఖ్యంగా ఇక్కడికి ఈ కమిటీ వారికి మరి ఇక్కడికి వచ్చి ఇచ్చేసినటువంటి మన ఎక్స్ సర్పంచ్ వారికి అలాగే కమిటీ వారికి ఇక్కడికి వచ్చేసినటువంటి యావన మందికి కూడా నా యొక్క కృతజ్ఞత తెలియపరుస్తున్నాను. మరి ఈ రోజు ఇంత ఘనంగా నడుపుతున్నారంటే మన ఈ జై శ్రీరామ కమిటీ వారు ఉరహ ఉత్సాహంతో అన్ని కార్యక్రమాలు కూడా చేపట్టి ఇటువంటి శుభకార్యాలు జరుపుతున్నారు కనుక ఇది గ్రామానికి.